Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మగ్గం వర్క్ అనమాట. ఓ బ్లౌజ్కి అయితే మగ్గం వర్క్ అనేది చేశాను. బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి. అది ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం వీడియోలో అయితే మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బ్లౌజ్ ఎలా ఉంది ఏంటి అనేది చూసేద్దాము, చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. చూసారు కదా, బ్లాక్ కలర్ బ్లౌజ్ ఏంటంటే మనకి ఏ సారీ మీదకైనా సరే మ్యాచ్ అయిపోతుంది అనమాట. మనకి ఎక్కువగా యూజ్ చేసేది బ్లాకే కదా, అందుకని చెప్పేసి బ్లాక్ కలర్ మీద వర్క్ అయితే ఒక కస్టమర్కి అయితే ఇది చేశాను అనమాట. ఇప్పుడు ఎలా చేసానో ఏంటి అనేది చూసేద్దాము ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే చైన్ కుట్ అనేది వేసుకోవాలండి కంపల్సరీగా. ఎందుకో మీకు అందరికీ తెలిసిందే కదా, మనకి స్టిచ్ చేసేటప్పుడు అలాగే స్టిచ్ చేసాక వేసుకునేటప్పుడు మనకి లుక్ అనేది బాగుంటుంది. అలాగని ఈ బ్యాక్ సైడ్ ఏంటంటే మనము మనకి పైపింగ్ థ్రెడ్ అనేది ఉంటుంది కదండి, అది కూడా వేసుకున్నా సరే ఈజీగా వేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి చైన్ కుట్ అనేది త్రీ లైన్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే త్రీ లైన్స్ అనేది చైన్ కుట్ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, త్రీ లైన్స్ ఇలా వేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే షుగర్ బీడ్స్ అండి. షుగర్ బీడ్స్ అయితే ఒక లైన్ అంతా వేసుకోవాలి. టూ టూ బీడ్స్ స్టిచ్ చేసుకోవాలి, ఎక్కువ బీడ్స్ అయితే స్టిచ్ చేసుకోకూడదు ఫ్రెండ్స్. మనకి వచ్చేసరికి ఇప్పుడు చూసారు కదండి, ఆ షుగర్ బీడ్స్ వేసుకున్నాము. నెక్స్ట్ నెక్స్ట్ లైన్ వచ్చేసరికి ఏంటంటే మనకి స్టిచ్ చేసుకోవాలండి. స్టోన్ చైన్ కూడా ఏంటంటే మనకి టూ టూ స్టోన్స్ ఉన్నాయి కదండి, అలా టూ టూ వీటికైతే అలా కుట్టుకోవాలన్నమాట. ఎక్కువగానే మనము ఎక్కువ లైన్స్ స్టిచ్ చేసుకుంటే అస్సలు బాగోదు. నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ షుగర్ బీడ్స్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇది ఇలా ఒక లైన్ వచ్చే అయితే ఒక లైన్ అయితే వచ్చింది కదా, ఇలా అయితే మొత్తం కూడా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే మళ్ళీ ఫోర్ ఎంఎం బీడ్ అండి. ఫోర్ ఎంఎం బీడ్ అలాగే చుట్టూ కూడా షుగర్ బీడ్స్ అనమాట. చూసారు కదండి, మనకి ఇలా ఈ కట్ వర్క్ షేప్లో అయితే ఇలా హాఫ్ ఫ్లవర్ అనేది ఇలా అయితే మొత్తం కూడా ఒక లైన్ అనేది వేసుకోవాలండి. ఫోర్ ఎంఎం బీడు అలాగే షుగర్ బీడ్స్ అనమాట. షుగర్ బీడ్స్ అనేది ఏంటంటే సిక్స్ బీడ్స్ అయితే వేసుకోవాలి. ఫోర్ ఎంఎం బీడు చుట్టూ కూడా సిక్స్ బీడ్స్ సిక్స్ బీడ్స్ వేసుకుంటే మనకి కరెక్ట్గా ఒకే సైజ్ అనేది వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనకి లైన్ లైన్స్ అన్నీ అయిపోయాయి కదా. అలాగే మనకి ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఈ ఈ ఫ్లవర్ అనేది ఉంది కదా, ఈ ఫ్లవర్ మధ్యలో ఏంటంటే మనకి ఒక ఏంటంటే ఇది గోల్డ్ కలర్ మనకి గోల్డ్ కలర్ స్టోన్ అనేది పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి బ్లాక్ కలర్ బ్లౌజ్ కాబట్టి గోల్డ్ కలర్ వేస్తే బాగుంటుంది లుక్ వైజ్గా అని చెప్పేసి నేను ఏం చేశానంటే గోల్డ్ కలర్ అయితే యూజ్ చేశాను మనకి. ఎందుకంటే బ్లాక్ పైన గోల్డ్ అనేది వేసుకుంటే ప్రతి సారీస్ మీదకి ఏదైనా సరే వేసుకోవచ్చు మ్యాచింగ్గా. లేదంటే మనం వేరే అదర్ ఏదైనా కలర్ అనేది వేసాం, గ్రీన్ కానీ రెడ్ కానీ మనకి ఏంటంటే బ్లౌజ్కి అంతగా సెట్ అవ్వదు. అందుకని చెప్పేసి గోల్డ్ కలర్ అనేది వేసానండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనకి చూసారు కదండి, ఈ షేప్లో అయితే నేను ఇది స్టోన్ పెట్టుకున్నాను కదా. వీటి చుట్టూ కూడా ఏంటంటే షుగర్ బీడ్స్ అనేది వేసుకోవాలండి. టూ టూ బీడ్స్ అనేది వేసుకోవాలి. త్రీ త్రీ బీడ్స్ కానీ వేసుకుంటే మనకి ఈ షేప్ అనేది నీట్గా రాదనమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి బీడ్ అయితే ఇలా అయితే అయిపోయింది కదా. చుట్టూ కూడా షుగర్ బీడ్స్ పెట్టుకున్నాక పైన వచ్చేసరికి ఏంటంటే మనకి త్రీ అనేది ఇలా అయితే వేసుకోవాలి చిన్నదిగా. Four mm bead sugar bead, four mm bead sugar బీడుతో ఇలా త్రీ బీడ్స్ చూడండి ఇటువైపు ఇటువైపు వేసుకొని మధ్యలో ఇలా పైకి వేసుకుంటే మనకి ఇలా అయితే మనకి లుక్ అనేది వస్తుంది అనమాట. చూడండి, అలాగే ఈ రెండింటి మధ్యలో మనం ఈ ఫ్లవర్ వేసాం కదా. నెక్స్ట్ ఇంకో మిడిల్లో వచ్చేసరికి four mm bead sugar bead అనమాట. ఇలా ఏంటంటే మనకి ఇప్పుడు ఈ వర్క్ చేసాం కదండి, ఈ వర్క్ చేసిన మిడిల్ పార్ట్లో ఒకటి ఇలా ఫ్లవర్ అనేది వేసుకోవాలి, ఒకటి చిన్న బొటాస్ అనేది ఇలా అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే మనకి లుక్ కూడా బాగుంటుంది. అలాగే ఏంటంటే మనకి మనం ఎక్కడ అక్కడ వేస్తాం అనుకో లుక్ అనేది అస్సలు బాగోదు అనమాట. ఇలా వేసుకుంటే వర్క్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. ఎప్పుడైనా సరే మనం మగ్గం వర్క్ చేసేటప్పుడు ఏంటంటే మనము ఎలా పడితే అలా అనేది అస్సలు చేయకూడదు అనమాట. మీకు డిజైన్ డ్రా చేయడం రాకపోతే మనకి బయట పేపర్స్ అనేవి దొరుకుతాయి అనమాట. ఆ పేపర్స్ పైన మనకి వర్క్ కూడా చేసేసి అయితే ఇస్తారనమాట. ఆ మనం ఏంటంటే బ్లౌజ్ పైన ఆ ప్రింట్ అనేది వేసుకోవాలి ఫస్ట్. లేదా మనము హ్యాండ్తోని పెన్సిల్ ఉంటుంది మన పెన్సిల్తోని డిజైన్ గీసుకున్నాక అప్పుడు వర్క్ అనేది వేసుకోవాలి. ఇంకా లేదు అంటే నార్మల్గా మీకు వచ్చా అంటే నార్మల్గానే వర్క్ అనేది చేసుకోవచ్చు. నేనైతే పెన్సిల్స్ నార్మల్గా పేపర్స్ ఏమి కూడా యూజ్ చేయను అనమాట. నార్మల్గా నేను అంచనానే ఆ వర్క్ అనేది చేసేస్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు టోటల్ బ్లౌజ్ అయితే లుక్ ఎలా ఉంది ఏంటి అనేది చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి బ్యాక్ అయితే మొత్తం కూడా మనకైతే ఇలా అయితే వచ్చిందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ మనకి బ్యాక్ ఎలా అయితే ఉందో ఫ్రంట్ కూడా సేమ్ అదే విధంగా వర్క్ అనేది చేశాను. చూడండి, మనకి తక్కువ బడ్జెట్లోనే గ్రాండ్ లుక్ అనేది వస్తుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ అనమాట. మనకి ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్కి అయితే వర్క్ అయితే చూపిస్తాను ఎలా వేసాను ఏంటి అనేది. చూడండి, మనకి ఇదేమంటే హెల్బో హ్యాండ్స్ అండి. హెల్బో హ్యాండ్స్ కాబట్టి ఈ విధంగా వర్క్ అనేది చేశాను అనమాట. బ్యాక్కి ఏ విధంగా అయితే వర్క్ అనేది చేశానో సేమ్ ఫ్రంట్ హ్యాండ్స్ కూడా సేమ్ అదే వర్క్ అనేది చేశానండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఫస్ట్ వచ్చేసరికి త్రీ లైన్స్ అనేది చైన్ కుట్ అనేది వేసుకున్నాము. Sugar beads, stone chain, sugar beads, అలాగే ఫోర్ ఎంఎం బీడు చుట్టూ కూడా షుగర్ బీడ్స్. షుగర్ బీడ్స్ ఎన్ని వేసుకోవాలి, సిక్స్ వేసుకోవాలి. వీటి చుట్టూ కూడా వేసుకున్నాక మళ్ళీ మనము ఏదైతే స్టోన్ ఉందో గోల్డ్ కలర్ది ఆ స్టోన్ పెట్టుకొని చుట్టూ కూడా ఇలా బీడ్స్ అనేది వేసుకోవాలండి. ఏంటంటే ఫ్రెండ్స్ మీరు చూసారు కదండి, బీడు మనము రివర్స్లో వేసుకోవాలండి. ఇలా కాకుండా ఇలా వేసుకుంటే మనకి ఈ షేప్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఫోర్ ఎంఎం బీడు షుగర్ బీడ్తో ఇలా అయితే వర్క్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, హ్యాండ్కి మనకి మనకి హ్యాండ్ ఎంత సరిపోతే అంత అయితే మనం వర్క్ అనేది చేసుకోవాలన్నమాట. ఇంకా ఫ్రెండ్స్ ఏంటంటే మనకి మిగతా బ్లౌజ్ అంతా కూడా అక్కడక్కడ మనకి ఇలా వచ్చేస్తుందని చెప్పేసి మనకి ఇక్కడ ఏదైతే కుందన్ ఇచ్చానో ఆ కుందం తీసుకొని చుట్టూ కూడా స్టోన్ చైన్ అనేది వేసుకున్నాను. చుట్టూ కూడా స్టోన్ చేయడం వేసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఇంకా అక్కడక్కడ ఇలా అనేది బొటాస్ అనేది ఇచ్చానండి. సేమ్ టూ హ్యాండ్స్ కూడా ఒకే విధంగా అయితే వర్క్ అనేది చేశానండి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఫ్రెండ్స్ చూసారు కదండి, మనకి ఈ హ్యాండ్కి అయితే ఎలా అయితే వేసానో సేమ్ ఇంకో హ్యాండ్కి కూడా సేమ్ ఇదే విధంగా వర్క్ అనేది చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇంకా ఏంటంటే సింపుల్గా మనకి ఇంకా గ్రాండ్ లుక్ కావాలి అంటే ఏం చేయాలంటే మనకి ఈ స్టోన్స్ అనేది ఉన్నాయి కదండి, ఇక్కడ స్టోన్స్ చుట్టూ చైన్ కుట్టు అయితే వేసుకున్నాం కదా, ఇలా కాకుండా హెవీ లుక్ కావాలనుకుంటే ఏంటంటే సేమ్ ఇక్కడ మనం ఎలా అయితే వర్క్ చేసామో సేమ్ ఇదే విధంగా ఇక్కడ కూడా వర్క్ అనేది చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదండి, మనకి ఈ స్టోన్ ఉంది కదండి, ఈ ప్లేస్లో ఏంటంటే మనకి ఇక్కడ ఈ స్టోన్ చైన్ చుట్టూ కూడా sugar beads four mm beads ఎలా అయితే వర్క్ అయితే చేశానో సేమ్ అదే విధంగా వీటి చుట్టూ కూడా వర్క్ అనేది చేసుకోవచ్చు. ఏంటంటే మనకి హెవీ వర్క్ కావాలంటే చిన్న చిన్న ట్రిక్స్ యూజ్ చేసి హెవీగా వర్క్ అనేది చేసుకోవచ్చు అండి. అలాగే మనకి ఏంటంటే మేడం ఎందుకు అలా చేసారు, ఇలా కూడా చేయొచ్చు కదా అని మీరు అనొచ్చు అనమాట. ఎందుకంటే మనకి కస్టమర్ ఇచ్చే బడ్జెట్ని బట్టి మనము వర్క్ అనేది చేయాలన్నమాట. మన చేతిలో పనైనా కదా మనం ఎక్కువ వర్క్ చేసి, అలాగే మనకి మనీ కూడా ఇంపార్టెంటే కదండి. అలాగే ఏంటంటే ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ బయట ఎంత కాస్ట్ ఉంటుందో ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఏంటంటే తక్కువ కాస్ట్లోనే చేస్తున్నాను అనమాట. అలాగే ఫ్రెండ్స్ మెయిన్ వచ్చేసరికి ఒకటైతే మీకు చెప్తాను, ఇది మాత్రం మగ్గం వర్క్ ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా కొంచెం బాగా గుర్తుపెట్టుకోండి. మనకి హ్యాండ్ లెంత్ అయితే ఎంత అయితే ఉందో, ఇప్పుడు టెన్ ఉందనుకోండి, మీరు టెన్ ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఏంటంటే హ్యాండ్ టెన్ హ్యాండ్ లెంత్ ఎంత అయితే ఉందో అంత అయితే తీసుకోకూడదండి. టెన్ అయితే ఉందనుకోండి, నైన్ నైన్ అండ్ హాఫ్ ఇలా అయితే మనము తీసుకోవాలన్నమాట. ఎందుకంటే బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రెండ్స్ ఏంటంటే మనము వన్ ఇంచ్ అయినా సరే లేదు హాఫ్ ఇంచ్ అయినా సరే గ్యాప్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనము బ్లౌజ్ వర్క్ మనము బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ హ్యాండ్కి వచ్చేసరికి ఆ ఇంచు వన్ ఇంచ్ అయినా ఖాళీ ఉందనుకోండి, మనకి స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనకి సారీస్ ఏంటంటే పాడవకుండా ఉంటాయి అనమాట. మనం మొత్తం వర్క్ అనేది చేస్తాం అనుకోండి, సారీస్ పట్టు సారీస్ ఉంటాయా, పట్టు సారీస్ ఏమైనా చిన్న చిన్న పోములు గట్రా ఏమైనా వచ్చేసాయి అనుకో ఇంకా మొత్తం కూడా ఊడిపోతాయి. అలాగే బ్లౌజ్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం హ్యాండ్ అనేది మనము లెంత్ అటు ఇటు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అయినా సరే మనము గ్యాప్ తీసుకొని వర్క్ అనేది చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట. చూసారు కదండి, మనకి హ్యాండ్స్ అయితే ఇలా అయితే ఉందన్నమాట. అలాగే బ్యాక్ కూడా మనకైతే లుక్ వచ్చేసరికి ఇలా అయితే ఉంది. ఫ్రెండ్స్ వర్క్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంకా మన వీడియోస్ ఎవరైనా మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వీడియోస్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది అనమాట ఈరోజు వీడియో. వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Bye bye.